కొంతమంది నీ జీవితానికి సంబంధించి కృంగదీసే వ్యాఖ్యలు చేస్తే చెవినిస్తావా నువ్వు? కొంతమంది నీ జీవితానికి సంబంధించి నిన్ను కృంగదీయాలని, దెబ్బతీయాలని, నువ్వు మంచిగా ఫైట్ చేస్తున్నా, పోరాడుతున్నా సరే నిరుత్సాహపరచాలని, నీరసింపజేయాలని మాట్లాడే మాటలకి చెవినిస్తావా? ఆ చెత్తవాగుడు కాదు నువ్వు చెవినివ్వాల్సింది. నీ దేవుడు ఏం మాట్లాడుతున్నాడో. నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసుడలకించు. నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసుడలకించు. నా దేవుడే మాట్లాడుతున్నాడు, నా దైవ స్వరం ఏం చెప్తుంది? ఎప్పుడు నీ చెవి దేవునికి, దేవునికి, దేవుని నోటికి అందుబాటులోకి వెళ్ళాలి. నీ రోగాన్ని గురించి, అప్పుల గురించి, సమస్యల గురించి, ఉద్యోగాన్ని గురించి, పిల్లల గురించి, తల్లుల గురించి, కేసుల గురించి, కలతల గురించి, కష్టాల గురించి, కన్నీళ్ల గురించి, వ్యాధి గురించి, బాధ గురించి, నీ ఫ్యూచర్ గురించి, ఏ దేని గురించి అయినా సరే ఇతరులు ఏమంటున్నారో కాదు, నిన్ను నిర్మించిన వాడు నీ సృష్టికర్త ప్రభు, ఆయన ఏమంటున్నాడు అని ఆయన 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 పాదాల దగ్గరికి వెళ్ళాలి. అయ్యా నువ్వు మాట్లాడు, నీ స్వరము వినిపించు, మనుషుల మాటలు నేను లక్ష్య పెట్టను ప్రభువా. ఏమంటారు? స్థిరమే లేని మనుషుల ప్రేమలు నటనయే చూపుచూ కదిలే బొమ్మలు కలుగజేయులే, నీకు గాయము చెయ్యలేవులే. ఉరేసుకున్న వాళ్ళు ఉన్నారు తెలుసా మీకు? మా ఊర్లో వాళ్ళు విమర్శించారని ఉరేసుకున్న వాళ్ళు ఉన్నారండి. అందరూ నన్ను అవమానంగా మాట్లాడుతున్నారు, పట్టించుకోవట్లేదు, నా గురించి ఆలోచించట్లేదు, నన్ను ఎవరు ప్రేమించట్లేదని, నన్ను అలాగన్నారు ఇలాగన్నారని సచ్చిన వాళ్ళు లేరా? ఉన్నారా లేరా? ఏమంటారు? ప్రార్థన చేయమంటారు, వెళ్తారా? మరేం చెప్పరేంది? ఉన్నారా లేరా? మరి ఏ మాటలు మనం వినాల్సింది? నిన్ను ఉరేపిచ్చే మాటలా, లేకపోతే అనేకుల్ని ఉరి నుంచి కాపాడే ఒక గొప్ప వ్యక్తిగా నిన్ను తీర్చిదిద్దే మాటలా? దేవుని వాక్యం, దేవుని వాక్యం ఫస్ట్ నేను అదే చూసుకుంటా. కోటి మంది ఏకమై ఒకే మాట పలికినా నా దేవుడు నా విషయంలో ఏం మాట్లాడుతున్నాడో ఒక్కటి చూసుకుని దేవుని కృపలో ముందుకు సాగిపోతా. కోటి స్వరాల్ని వినను.
నాకు అనవసరం, నాకు అనవసరం. ఏ పట్టవు నాకు. నాకు దేవుడు. దేవుడు ఏం చెప్పాడు? నా బిడ్డలారా నేర్చుకోండి. నిన్ను దెబ్బతీయడానికి దుష్టుడు పన్నేటువంటి కుట్రలో ఒక కుట్ర, పనికి మాలిన వ్యక్తుల ద్వారా పనికి మాలిన వ్యాఖ్యలు నీ చెవికి వినబడేటట్టు, అది నీ గురించి నీకే వినబడేటట్టు చేసి నిన్ను కృంగదీసి, నిరాశపరిచి, నిరుత్సాహపరిచి, నీలో ఉన్న స్థైర్యాన్ని దెబ్బతీసి నిన్ను పాడు చేయటం ఒక ప్రయోగం, ఒక ప్రయోగం, ఒక ప్రయోగం, ప్రయోగం. దాని మీద నువ్వు మనసు పెట్టకూడదు, ఆ వ్యాఖ్యలకు చెవినివ్వకూడదు. నీ హృదయం దేవుని మీద. చెప్పండి, ఎవరి మీద? దేవుడు ఏమన్నాడు నా గురించి? దేవుడు ఏం చెప్తున్నాడు నా భవిష్యత్తు గురించి? కలుగజేయులే నీకు గాయము, చెయ్యలేవులే ఏ సాయము, గాయాలన్నీ గేయాలుగా మార్చును నీకు యేసయ్య, సాయమిచ్చి హాయినిచ్చి కౌగిట దాచును మెస్సయ్య, నీలో నిలచి నీతో నడచి మార్గమే చూపిన మంచి దేవుడు, అనురాగమే పంచిన ఆత్మీయుడు, మార్గమే చూపిన మంచి దేవుడు, అనురాగమే పంచిన ఆత్మీయుడు. హృదయమా హృదయమా నా హృదయమా, యేసయ్య ప్రేమను గాంచుమా, యేసయ్య ప్రేమను గాంచుమా, ప్రాణమా ప్రాణమా నా ప్రాణమా, యేసయ్య స్నేహము గోరుమా, యేసయ్య స్నేహము గోరుమా, నిన్నే తలచి నిన్నే వలచి దేవుడే మనుషుడైన
చిత్రము చూడుమా,
ఆ దేవుడే దీనుడైన
చిత్రము చూడుమా.
హృదయమా
హృదయమా నా హృదయమా, యేసయ్య ప్రేమను గాంచుమా,
యేసయ్య ప్రేమను దేవునికి మహిమ.
గాంచుమా.
జబ్బుతో ఉన్నావా? జబ్బుతో ఉన్నావా? మంచంలో ఉన్నావా? ఇప్పుడు వినేవాళ్ళు, లైవ్లో వినేవాళ్ళు కూడా చెప్తున్నాను నేను. మంచంలో ఉన్నారా నీ వాళ్ళు? మంచంలో ఉన్నావా? అట్లయితే డాక్టర్లు ఏమి చెప్పారు, డాక్టర్లు ఏం రిపోర్ట్ ఇచ్చారు, దాని గురించి మనుషులు ఏమనుకుంటున్నారు అనేదే నీ చెవికి వస్తూ ఉంటుంది. నువ్వు వినాల్సింది అవి కాదు. వాళ్ళు ఏం చెబుతారు? సావు కబురే చెప్తారు. అర్థమైందా? ఏం చెబుతారు? సావు కబురే చెబుతుంటారు. అప్పుడు సందకాడ చచ్చేవాడు సగం పొద్దుగా చేస్తావు. అది కాదు కదా, దేవుడు ఏం చెప్తున్నాడు? అప్పుడు మత్తయి సువార్త నుంచి మొదలు పెట్టాలి. ఎంతమందిని స్వస్థపరిచాడు, మందులేని ఎన్ని రోగాలు కుదిరిచ్చాడు, ఎన్ని రకాల జబ్బులు నయం చేశాడు, పక్షవాతపు జబ్బులు బాగు చేశాడు, కుష్ఠరోగానికి మందు లేదా దినాల్లో స్వస్థపరిచాడు, కళ్ళు లేని వారి కళ్ళు, కాళ్ళు లేని వారి కాళ్ళు, ఊచ చేతులు గల వారికి చేతులు, చచ్చిన వాళ్ళు కూడా జీవాన్ని లేపిన శక్తివంతుడైన దేవుడేం చెప్తున్నాడు? దేవుడేం చెప్తున్నాడు? నువ్వు దాన్ని అధ్యయనం చెయ్యి, దాన్ని విను. ఎవడన్నా వచ్చి కూర్చొని ఏంటంటే ఆ జబ్బంటే ఈ జబ్బంటే ఈ సోదు ఆపురరే ఆపు, బైబిల్ ఇస్తా చదువు, లేకపోతే పో. నిజంగా నన్ను ప్రేమిస్తే బైబిల్ ఇస్తా చదువు అని మత్తయి సువార్త ఇవ్వు, చక్కగా అందులో యేసయ్య చేసిన కార్యాలు చదవమను. చిత్రం ఏంటంటే అది చదివిన తర్వాత వాడికి కూడా విశ్వాసం కలిగిద్ది. వాడు ఏం చెప్పిపోతాడు తెలుసా? ఇంత గొప్ప దేవుడు నీకు తోడై ఉన్నాడు, తగ్గిద్దిలే పోరా, వెళ్తున్నా నేను అని పోతాడు. లేకపోతే ఎరా ప్రకాశు, ఏంద్రా నాకు తెలిసిందే, చాలా బాధ వేసిందిరా నీ గురించి తెలిసినప్పుడు ప్రకాశు, అసలు నాకైతే ఏమర్థం కాలేదురా, పిల్లలు కలదోడే కదా ఏమవుతావా అని అనుకున్నానరా ప్రకాశు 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 అంటే ప్రకాశ్ ముందే చెప్తాడు. ఇది ప్రకాశ్ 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 పోతాడు. ఆడొచ్చి అందరా ప్రకాశ్ అనగా ఆపురా నువ్వు అనాలా, నువ్వు ఆపురా, నువ్వేం చెప్పబోతున్నావు తెలుసు కానీ సోదొద్దులే కానీ బైబిల్ చదువురా. అప్పుడు ఆడే చెప్తాడు, ప్రకాశ ఎంత గొప్ప దేవుడు నీకు తోడేంటి, నీకేమైతురా, ఇది నాకు కూడా ధైర్యం వచ్చిందిరా, నేను కూడా ప్రార్థన చేసుకుని పోతాడు. అర్థమైందా? యేసయ్య కృంగిన వేళలో నన్ను లేవనెత్తిన చిరునామా నీవేగా, కృంగిన వేళలో నన్ను లేవనెత్తిన చిరునామా నీవేగా, నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప
నా తరమా యేసయ్యా.
హల్లెలూయా. ఎంతమంది హ్యాపీగా ఉన్నారో, ఎంతమంది సంతోషంగా ఉన్నారో ఇప్పుడు చెప్పండి. చెత్తకి చెవినిస్తారా? మరి ఏం చేస్తుంది? ఎవరికి చెవినిస్తారా? దైవుని వాక్కుకి ఇవ్వండి. మీరు చెత్త మాట్లాడతారా? మరేం మాట్లాడతారా? శాపాలు మాట్లాడుకుంటారా? నా బతుకు ఇంతే, నా కర్మ ఇంతే, నా జీవితం మారదు, నేను ఇంకింతే అంటే ఆయన ఆమేన్ అంటాడు. నీ కర్మ అలానే గాలిద్ది కాబట్టి అనిపించుకోవద్దు. జయము పలుకు. అర్థమైందా? ఏం పలుకుతావు? శోధింపబడిన మీదట నేను సువర్ణమై మారెదను. నేను ఏమండి? ఎందుకులే టైం 2 అవుతుంది, మళ్ళీ మీకు ఇబ్బంది అయిద్దని. కాకపోతే నేను పాడతా మరి. నా యేసుకే తెలియును నేను వెళ్ళే మార్గము, నా యేసుకే తెలియును. శోధించబడిన మీదట నేను సువర్ణమై మారెదను. శోధించబడిన మీదట నేను సువర్ణమై మారెదను. హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా, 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 ఆమేన్.
అదే రెండో చరణం. జలములలో బడినే వెళ్ళిన అవి నా మీద పారవు. జలములలో బడినే వెళ్ళిన అవి నా మీద పారవు. అగ్నిలో నేను నడచినను జ్వాలలు నన్ను కాల్చజాలవు. అగ్నిలో నేను నడచినను జ్వాలలు నన్ను కాల్చజాలవు. నేను వెళ్ళే మార్గము నా యేసుకే
తెలియును.
ఆమేన్. ఇప్పుడు చెప్పండి, ఎంతమంది విశ్వాసం ఉంచుతున్నారో? మారతాయా మీ పరిస్థితులు? మారవా? తగ్గిద్దా తగ్గదా? తీరతాయా తీరవా? ఏంటి అది? అంత చురుగ్గా ఉండాలి. ఆయన కార్యాలు చేయడానికి శక్తివంతుడండి. నువ్వు అనుకుంటావు ఏదో అయిపోతుందని. జలములలో బడినే వెళ్ళిన అవి నా మీద పారవు, అగ్నిలో నేను నడచినను జ్వాలలు నన్ను కాల్చ జాలవు. ఆ నిశ్చయిత ఉండాలి. అప్పటికి ఎప్పుడు నీ నోట స్తుతి, ఆనందం, సంతోషం, హ్యాపీనెస్ ఉంటుంది. పేరుకే విశ్వాసులను మైండ్ అంతా పిశాసులు అయితే ఎట్టా? విశ్వాసులు విశ్వాసులాగే ఉండాలి. కృప మనందరికీ తోడై ఉండునుగాక.